హాయ్ అండి, welcome back my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకునే బిర్యానీ అండి. దీనికి ఎక్కువ స్పైసెస్ కానీ అవసరం లేదు. పట్టా, లవంగా, ఇలాచి. చికెన్ అనేది హాఫ్ కేజీ తీసుకున్నానండి నేను. హాఫ్ కేజీలోకి మూడు ఉల్లిపాయలు, మూడు టమోటాలు అనేది తీసుకున్నాను. యాభై గ్రాములు వచ్చి అల్లం, దాంట్లో సగం వచ్చి వెల్లుల్లిపాయలండి. నేను టూ గ్లాస్ రైస్ అనేది తీసుకున్నాను. ఆయిల్ అనేది హండ్రెడ్ గ్రామ్ వేసుకుంటే చాలండి, ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. దీంట్లోనే ఒక టీ స్పూన్ నెయ్యి అనేది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే స్పైసెస్ అనేది వేసుకోవాలండి. పట్టా, ఇలాచి, మొగ్గ ఇవి కొంచెం చిట్టుపట అనగానే ఆనియన్స్ అనేది వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేవి చాలా బ్రౌన్గా ఉండాలండి. ఎంత బ్రౌన్గా వేగితే బిర్యానీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఏ కలర్లు కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత నేనైతే నాలుగు మిర్చి వేస్తున్నానండి. ఈ మిర్చి అనేవి ముందుగా వేస్తే అంతా స్మాష్ అయిపోతాయి. అందుకే ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మిర్చి అనేది వేస్తున్నాను. మనం మసాలా అనేది కొంచెం వాటర్ పోసి కానీ కలుపుకుంటే మసాలా అనేది చిటపట అన్నదండి, మొత్తం పైకి స్ప్రెడ్ అయిపోద్ది. నేనైతే మసాలాలో కొంచెం వాటర్ వేసి లిక్విడ్ లాగా పోస్తున్నాను. ఇలా వేసుకుంటే పైన అంతా స్ప్రెడ్ అవ్వదండి, లేకుంటే ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. మసాలా వేగాకే టమోటాలు అనేది వేసుకోవాలి. టమోటాలు వేసిన వెంటనే దీంట్లోనే ఉప్పు వేసుకోవాలండి. తర్వాత కారం అనేది ఒక టీ స్పూన్ వేసాను. నేనైతే హాఫ్ కేజీ సరిపడ్డా వేసానండి. ధనియాల పొడి ఒక టీ స్పూన్ అండి. ఇవి వేస్తేనే చాలండి, ఇంకేవి మసాలాలు అనేవి ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఈ టమోటాలు అయితే బాగా మగ్గించుకోవాలండి. ఇవి బాగా మగ్గినాకే చికెన్ అనేది వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ అండి ఇది. ఈ చికెన్ బాగా కలుపుకోవాలండి. చికెన్ వేసిన వెంటనే కొత్తిమీర, పుదీనా కొంచెం మగ్గిన తర్వాత పెరుగు అనేది వేసుకోవాలండి. అయితే మసాలా బాగా చికెన్కి అనేది పట్టాలి. ఇప్పుడైతే హాఫ్ కప్ వేసానండి పెరుగు అనేది నేను. ఇది బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడైతే ఈ మసాలాలోనే చికెన్ అనేది బాగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి బిర్యానీ. ఇది హాఫ్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఎసురు అనేది పక్కన పెట్టుకోవాలండి మనం. నేనైతే కొంచెం హెల్తీగా ఉండేటట్టు వేసుకోవాలి, నిండుగా అయితే పోయకూడదండి. ముక్కలకి వేసాను వాటర్ అనేది. కొంచెం కొత్తిమీర, ఆయిల్ అనేది వేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకు చికెన్ అయితే హాఫ్ ఉడికిందండి, కొరవ హాఫ్ అనేది రైస్ వేయంగానే ఉడికిపోద్ది. నేనైతే రెండు గ్లాసులకి ముక్కాలు గ్లాసు లెక్కన వేస్తున్నానండి. ఒక్క గ్లాసుకి ముక్కాలు, రెండు గ్లాసులకి రెండు ముక్కాలు వాటర్ అండి. అంటే ఇది దమ్ బిర్యానీ ప్రాసెస్ కాబట్టి అలాగే వేసుకోవాలండి. మామూలు బిర్యానీ అయితే ఒకటికి ఒకటిన్నర పోస్తారు, దీనికైతే హాఫ్ వాటరే పోయాలండి. వాటర్ బాగా బాయిల్ అయినాక రైస్ అనేది వేసుకోవాలండి. ఈ బియ్యం అనేది బాగా వడపోసే వేసుకోవాలండి, నీళ్ళు అనేది ఉండకూడదు. రైస్ వేసాక మూత అనేది అస్సలు పెట్టకూడదండి. ఈ రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలండి. ఇవి రెండు వేడి మీదే వేసుకోవాలండి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉడికిన తర్వాత ఇది మాత్రం వా వాటర్ లేకుండా బాగా వడపోసుకోవాలండి. రైస్లో అసలు వాటర్ అనేది ఉండకూడదు. మనం ఈ రైస్ ఉడకబెట్టడంలోనే బిర్యానీ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడైతే రైస్ వేసేసినాక మంట అనేది సిమ్లో పెట్టేయాలండి. ఇలాగా రైసు ఈ మాత్రం వాటర్ అనేది ఉన్నప్పుడే మనం సిమ్లో పెట్టాలండి. ఇప్పుడు దమ్కి కానీ పెట్టేస్తే కింద అడుగు అనేది అస్సలు అంటదండి. బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను గ్యాస్ మీద కాబట్టి పదిహేను నిమిషాలు దమ్కి పెడతానండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తే చాలండి, ఇది ఆప్షన్ అండి. ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ అనేది పెట్టాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బిర్యానీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇలా ఆవిరి అనేది వస్తే అయితే పైన కొంచెం నెయ్యి వేసి బిర్యానీ అనేది కలుపుకోవాలండి. నెయ్యి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. బిర్యానీ అయితే సూపర్గా కుదిరిందండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. మా వీడియోలకి మీ సపోర్ట్ అనేది. బాయ్ అండి.